నమస్తే, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. తెలంగాణలో ఇప్పుడు ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. అదేంటంటే కల్వకుంట్ల కుటుంబంలో కలకలం, కలవరం, ఏ సమయానికి ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఇది రాజకీయంగా అత్యంత ప్రాధాన్యత కలిగించేటువంటి అంశంగా మనం చూడాలి. పదేళ్ల పాటు అంటే రెండు పర్యాయాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి గులాబీ పార్టీ ఏ రకమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిందో మనం గమనించాం. ఇలాంటి క్రమంలో పార్టీ ఓడిపోవడం, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ బయటికి వెళ్ళిపోవటం, ఒక్కొక్కటిగా కేసులు వారి మీద మోపటం, కొంతమంది అరెస్ట్ అవ్వటం, ఇవన్నీ కూడా ఒక సంవత్సర కాలంలో జరిగిపోయాయి. అయితే ఇప్పుడు తాజాగా గులాబీ పార్టీలో ఒక రకమైనటువంటి చీలిక, దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఆమె తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలే. ఏదైతే తన తండ్రికి ఒక లేఖ రాసిందో ఆ లేఖ బయటికి రావటంపై తీవ్రమైనటువంటి స్థాయిలో మండిపడ్డారు కవిత. ఆమె అమెరికా పర్యటనలో ఉండగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ రాగానే ఇదే అంశానికి సంబంధించి చాలా సీరియస్గా మాట్లాడారు. ఆమె కోపం, ఆమె బాధ, అక్కసు అంతా ఒకే ఒక వ్యక్తి, అతనే KTR అనేది బాగా వినిపిస్తుంది. వాస్తవంగా కల్వకుంట్ల కుటుంబంలో ఇద్దరి మధ్య ఎప్పటి నుంచో పడట్ల, కాస్త గ్యాప్ అనేది వాస్తవమే. దానికి సంబంధించి రకరకాల చర్చ జరిగింది. ఇలాంటి క్రమంలో తాజాగా ఆమె మీడియాతో చిట్చాట్ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ను బీజేపీలో కలపడానికి వన్ నాట్ వన్ పర్సెంట్ ప్రయత్నం చేస్తున్నారు. నేను జైల్లో ఉన్నప్పుడే ఆ ప్రయత్నం జరిగింది. నేను గట్టిగా అడ్డుకోవడం ద్వారానే నా తండ్రికి చెప్పడం వల్ల వెనక్కి తగ్గారు. అలాగే KCR నా నాయకుడు, KCR నా దేవుడు, KCR చుట్టూ ఉన్న వాళ్ళంతా దెయ్యాలు, ట్వీట్లు చేసేవారు రాజకీయం చేస్తున్నారా ఒక్కసారి ఆలోచించుకోండి. ఎవరు ట్వీట్లు చేస్తారో మనకు తెలుసు బాగా. అంటే ఆమె ఎక్కడో కూడా KTR పేరు ప్రస్తావించట్లేదు, కానీ ఆమె కోపం కానీ ఆమె టార్గెట్ అంతా KTR, అంటే తన సోదరుడు. ఇప్పుడు దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి ఏంటనే దాని మీద KCR మల్లగుల్లాలు పడుతున్నారట. కొంతమంది అయితే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని, షోకాజ్ నోటీస్ ఇస్తారని రకరకాల ప్రచారం జరుగుతుంది. దీన్ని ఏ విధంగా డీల్ చేయాలి అనేది ఇప్పుడు చాలా ఒక రకమైనటువంటి బిగ్ టాస్క్ అని చెప్పాలి. ఈ బాధ్యతను ఎవరైతే గులాబీ పార్టీలో ట్రబుల్ షూటర్గా ఉన్నారో హరీష్ రావు, హరీష్ రావుకి అప్పచెప్పారట. ఎందుకంటే పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ మారుతున్నటువంటి సమీకరణాలు అన్నిటిని కూడా ఈక్వల్గా చేసి ఒక రకమైనటువంటి ఆయన పరిష్కార మార్గాన్ని చూపిస్తారు హరీష్ రావు. ఇప్పుడు హరీష్ రావు మరి ఏ రకమైనటువంటి వ్యూహంతో ముందుకు అడుగులు వేస్తారు?
అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. తన తండ్రికి రాసి పంపించినటువంటిది KCR మొబైల్ నుంచి బయటికి ఎలా వచ్చింది అనేది ఆమె గట్టిగా అడుగుతుంది. లీకు వీరులు ఎవరో చెప్పమంటే గ్రీకు వీరుల్లా మాట్లాడుతున్నారు, పార్టీని అప్రదిష్టపాలు చేశారు, పార్టీ ఓడిపోవడానికి కొంతమంది శక్తులు పనిచేశాయి. అంటే ఆమె ఏమి మాట్లాడినా కేటీఆర్ను ఉద్దేశించే మాట్లాడుతున్నారు. నా తండ్రికి ఏ సమావేశం జరిగినా నేను లేఖ రాసేదాన్ని, ఎప్పుడూ రానిది ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? వాస్తవానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమె జైల్లో ఉన్నప్పుడు ఎక్కువగా వెళ్ళింది హరీష్ రావు, కేటీఆర్ కూడా వెళ్ళారు. ఇలాంటి సందర్భంలో కవిత నోటి వెంట బీజేపీ అనేది ఎందుకు వచ్చింది? నాకంతా తెలుసు, కుట్ర జరుగుతుంది, పార్టీని ముందుకు తీసుకువెళ్ళట్లేదు, పార్టీలో కష్టపడిన వారికి సరైనటువంటి గుర్తింపు లేదు, నన్ను నా తండ్రికి దూరం చేయాలని చూస్తున్నారు కొంతమంది, అన్నీ కూడా తన సోదరుని ఉద్దేశించి మాట్లాడారు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక హాట్ టాపిక్గా మారింది. ఏపీలో అదే పరిస్థితి, ఒక పార్టీలో ఇద్దరు వేరు వేరు పార్టీ అయినా సరే అన్న చెల్లి వైఎస్ జగన్, షర్మిల, వారు ఏ రకమైనటువంటి మాటల యుద్ధం అనేది మనకు తెలుసు. ఏ మీటింగ్ జరిగినా ముందుగా ప్రస్తావించే పేరు షర్మిల, జగన్, జగన్, జగన్. ఇప్పుడు అదే రకమైనటువంటి విధానం, అదే తరహాలో మాటల యుద్ధం స్టార్ట్ కాబోతుంది కవిత ద్వారా అనేది. ఇది ఎంతవరకు వాస్తవం? అలా జరగాలని ఎవరు కోరుకోరు. ఎందుకంటే ఫ్యామిలీ అన్నప్పుడు అందరూ కలిసి ఉండాలి, కలిసి రాజకీయాలు చేయాలి, కలిసి మనం పార్టీని ముందుకు నడిపిందాం అనుకుంటారు. కానీ ఇప్పుడు ఆ ఫ్యామిలీలో అలాంటివి కనిపించట్లా. దానికి రకరకాల ఈక్వేషన్స్, మరికొన్ని కాలిక్యులేషన్స్ ఉన్నాయి. ఇటువంటి క్రమంలో ఈ యొక్క ట్రబుల్ షూటర్ ఎవరైతే హరీష్ రావు ఉన్నారో మరి ఆయన ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ముఖ్యంగా మరికొద్దిసేపట్లోనే కవితకు షోకాజ్ నోటీసా లేకపోతే ఏదో ఒకటి ఇస్తారు, ఖచ్చితంగా పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిందే అని ఒక వర్గం డిమాండ్ చేస్తుంది. ఆమె మాట్లాడినటువంటి మాటల్లో కొన్ని పెయిడ్ ఛానళ్లతో నాపై బురద జల్లే విధంగా మాట్లాడుతున్నారు, ఆర్టికల్స్ వస్తున్నాయి, న్యూస్ వస్తున్నాయి అని. పార్టీని లీడ్ చేయటం చేతకాని వారు కూడా నాకు చెప్తారు, పార్టీ అంటే కేసీఆరే, నేను గులాబీ పార్టీలోనే ఉంటా, నన్ను నా తండ్రికి కాకుండా దూరం చేయాలని ఎవరు ప్రయత్నం చేసినా అది జరగదు, నేనేంటో చూపిస్తా అని చెప్పి, మా నాన్నకి ఎంత తిక్కుందో నాకు అంతకన్నా డబల్ తిక్కుంది అని చెప్పడం. అంటే కవిత ఆలోచన విధానం ఏంటి, ఆమె ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? ఒకవేళ గులాబీ పార్టీ నుంచి క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆమెకి షోకాజ్ నోటీస్ కానీ లేదా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే ఇక డైరెక్ట్గా తిరుగుబాటు చేస్తారు అని ఒక కీలకమైనటువంటి చర్చ కూడా నడుస్తుంది. మొత్తానికైతే ఒక్కసారిగా, ఎందుకంటే ఇప్పటికే గులాబీ పార్టీ పరిస్థితి మూలిగే నక్కపై తాటికాయ పడినట్లయింది. అధికారాన్ని కోల్పోయింది, క్యాడర్ని కోల్పోతుంది. అలాగే అనేక రకాల కేసులు, విమర్శలు, ఆరోపణలు, గులాబీ పార్టీలో ఉన్న నాయకులు కొంతమంది తీవ్రమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులు ఎప్పుడు జైలుకి వెళ్తారో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా నోటీసులు అందుకుంటున్నారు KCR కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి. సో మరి ఇలాంటి సందర్భంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి పరిణామంగా, హాట్ టాపిక్గా మారింది. ఏది ఏమైనప్పటికీ KCR తీసుకునే నిర్ణయం ఒక రకమైనటువంటి ప్రకంపనలు కలిగిస్తాయి అనేది ఎక్కువగా వినిపిస్తుంది. ఎందుకంటే ఇంత పార్టీ మీద, పార్టీ క్యాడర్ మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వారిని ఉపేక్షించాలా, క్షమించాలా, అలా వదిలేయాలా, లేకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలా? పార్టీ నుంచి వినిపిస్తున్నటువంటి డిమాండ్ ఎవరైనా ఒకటే, పార్టీని క్రాస్ చేసి లిమిట్స్ని దాటి ఎవరైనా మాట్లాడితే వారిపై చర్యలు తీసుకోవాల్సిందే అనే డిమాండ్. ఇంటర్నల్గా కొంతమంది ఎవరైతే కవితకు కాస్త వ్యతిరేకంగా ఉన్న నాయకులు ఉన్నారో వారు మీటింగ్ పెట్టుకున్నారట తాజాగా. ఖచ్చితంగా పార్టీ ఒక నిర్ణయం తీసుకోవాలి కవిత విషయంలో అనే దాని మీద చూడాలి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది చాలా కీలకంగా మారినటువంటి అంశం. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.